వనపర్తి జిల్లా ఉక్కు మహిళ, మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరా గాంధీ నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రంలోని మహిళలకు సారే ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర సీఎం కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిందని స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. వనపర్తి జిల్లాలో చీరల పంపిణీ కార్యక్రమం పెద్దమందడి మండలంలోని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ వనపర్తి జిల్లాలో పదిహేను మండలాలు ఉండగా మొదటగా తన స్వంత మండలం పెద్దమందడితో ప్రారంభం కార్యక్రమంలో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలోని గ్రామీణ మహిళా సంఘాల సభ్యులకు ఎనభై తొమ్మిది వేల పై చిలుకు చీరలు వచ్చాయని, మున్సిపాలిటీలకు మరో నలభై వేల చీరలు వస్తాయని తెలిపారు.
సన్మానిస్తున్నారు. అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లతో మనమందరం.
సంతోషంగా ఉంది ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో మేమందరం భాగస్వాములు కావడం. మన జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమం ఎమ్మెల్యే గారు మన పెద్ద మందడిలో పెట్టడం జరిగింది. సో ఇది మొత్తం వనపర్తి జిల్లాలోనే మొట్టమొదటి కార్యక్రమంగా మేమందరం దీంట్లో భాగ భాగస్వాములు అవుతున్నాం. మన మండలానికి వస్తే మన దగ్గర దాదాపు ఎనిమిది వేల మంది ఎస్హెచ్జి మహిళా సభ్యురాలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సరిపోని చీరలు మీ అందరి కోసం ఇక్కడ తెచ్చిపెట్టినారు. మీ అందరు కూడా పంచడం జరుగుతుంది.
ఈరోజు వనపర్తి జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈరోజు కోటి మందికి ఒక్కొక్కరికి ఒక చీర చొప్పున కోటి చీరలు ఇచ్చే కార్యక్రమంలో వనపర్తి జిల్లా పెద్దమందడి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి గారు, మా జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు స్వరూప గారు, మిగతా మా మండల అధికారులు, డిఆర్డి అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, జిల్లా అధికారులందరి సమక్షంలో, మా నాయకులందరి సమక్షంలో ఈరోజు పెద్దమందడి మండల కేంద్రంలో చీరల పంపిణీ కార్యక్రమం ఈరోజు లాంచింగ్ స్టార్ట్ చేసుకున్నాం. సో ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని ఇక్కడ ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు సీతక్క గారికి ప్రత్యేకంగా మా మండ ఈ వనపర్తి నియోజకవర్గ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందిరమ్మ పేరు చెప్పగానే భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని, ఆమె ఉక్కు మహిళ.
పిల్లల రక్షణ, భద్రత.